కొన్ని సంఘాలలో అనేక వీడియోలలో కూడా పాస్టర్సో ఆ బోధకులో ఎవరో వారు ఒక పదాన్ని ఉచ్చరిస్తుంటే కొందరు నెమ్మదిగా కింద పడతారు, కొందరు ఎగిరెగిరి కింద పడుతుంటారు. ఆ విధంగా కింద పడ్డం అనేది పరిశుద్ధాత్మ వాళ్ళలో ప్రవేశించినందుకు కింద పడతారా, లేదంటే వాళ్ళలో ఉన్న దయ్యాలు బయటికి పోయినందుకు కింద పడతారా అనే క్లారిటీ అయితే ఉండదు. అయితే బైబిల్లో పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఏమన్నా కింద పడినారా, లేదంటే దయ్యాలు వాళ్ళ నుంచి బయటికి వెళ్ళిపోయినప్పుడు ఏమన్నా కింద పడినారా? ఈ విషయమై వాక్యానుసారంగా పరిశీలన చేసుకుందాం. మొదటగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసుకుందాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 44, 45, 46 వచనాలు. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్ని జనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. ఏలైనగా వారు భాషలతో మాట్లాడుచు దేవునిని ఘనపరచుచుండగా వినిరి. ఈ వాక్య భాగంలో పేతురు కొర్నేలియు వాళ్ళ ఇంటి దగ్గర యేసుప్రభు గురించిన సాక్ష్యము వారికి తెలియజేస్తుండగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చింది. అప్పుడు వారు భాషలలో మాట్లాడినారు, దేవుని ఘనపరిచారు. అంతేగాని ఇక్కడ కింద పడినట్లయితే ఎక్కడా లేదు. ఇంకా అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 6వ వచనం. తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి. ఇక్కడ కూడా పరిశుద్ధాత్మ పొందుకోవడం వల్ల కింద పడినట్టు ఎక్కడా లేదు. అంతేకాకుండా అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 4వ వచనం నుంచి 11వ వచనం వరకు కూడా పెంతెకొస్తు దినాన తన శిష్యుల మీదకి పరిశుద్ధాత్మ ఏ విధంగా వచ్చింది, వారు ఏ విధంగా భాషలలో ఇతర భాషలలో ఏ విధంగా మాట్లాడారు, ఆ విషయాల గురించి స్పష్టంగా ఉంది. అక్కడ కూడా ఎవరు కింద పడినట్లు లేదు. అంతేకాకుండా అపోస్తుల కార్యంలో 8వ అధ్యాయం 15, 17 వచనాలలో కూడా చేతులుంచి ప్రార్థించగా వారి మీదకి పరిశుద్ధాత్మ వచ్చింది. ఇంకా యేసు ప్రభు బాప్తిసం పొందినప్పుడు పరిశుద్ధాత్మ పావురం వల్లే యేసుప్రభు మీదకి వచ్చింది. కొత్త నిబంధన గ్రంథంలో ఈ 5 సందర్భాలలో మాత్రమే పరిశుద్ధాత్మ మనుషుల మీదకి వచ్చినట్లుగా తెలియజేయబడింది. ఈ 5 సందర్భాల్లో ఎక్కడా కానీ పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చినప్పుడు కింద పడ్డం కానీ, ఎగిరిపడ్డం కానీ, పొర్లాడడం కానీ జరగలేదు. తెలియజేయబడినటువంటి దేవుని వాక్యాలను బట్టి చూస్తే పరిశుద్ధాత్మ మనుషుల మీదకి వచ్చినప్పుడు కానీ, వాళ్ళు ప్రవేశించినప్పుడు కానీ, ఎప్పుడు కానీ మనుషులు కింద అయితే పడరు. ఇది స్పష్టం. ఇక రెండవదిగా, మనుషుల్లో నుండి దయ్యము బయటికి వెళ్ళినప్పుడైతే ఏమైనా కింద పడతారా? ఈ విషయమై దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందో పరిశీలన చేసుకుందాం. మార్కు సువార్త 9వ అధ్యాయము 20, 21 వచనాలను పరిశీలన చేద్దాం. వారు ఆయన యొద్దకు వాణిని తీసుకుని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను గనుక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొర్లాడుచుండెను. అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా, అతడు బాల్యము నుండియే. ఇందులో ఒక అతను తన కుమారుడికి దయ్యం పట్టిందని చెప్పేసి యేసుప్రభు దగ్గరకు తీసుకుని వచ్చాడు. అప్పుడు దయ్యం పట్టినటువంటి ఆ వ్యక్తి యేసుప్రభుని చూసిన వెంటనే అతనిలో ఉన్న దయ్యము అతనిని బాల్యం నుండి ఏ విధంగా కింద పడేస్తూ వచ్చిందో ఆ విధంగానే క్రీస్తు ప్రభువుని చూసిన వెంటనే అతన్ని కింద పడదోసింది. తర్వాత క్రీస్తు ప్రభు వారు ఆ దయ్యాన్ని గద్దింపగానే ఆ దయ్యం అతనిలో నుండి వదిలి వెళ్ళిపోయింది. ఆ విధంగా అతడు స్వస్థత నొంది బాగుపడ్డాడు. మనకు తెలియజేయబడినటువంటి ఈ సందర్భంలో దయ్యం పట్టిన ఆ వ్యక్తి బాల్యం నుండే ఆ దయ్యము వాడిని కింద పడదోస్తూ ఉండింది. యేసుప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆ దయ్యము యాజ్ యూజువల్గానే అతన్ని కింద పడతోసింది. అంతేగాని దయ్యము అతనిలోంచి బయటికి పోయింది కాబట్టి అతను కింద పడలేదు. ఇంకా ఒక వ్యక్తిలో అనేక దయ్యాలు ఉన్నాయి. ఆ వ్యక్తి కూడా ఏ విధంగా స్వస్థత నొందాడో కూడా పరిశీలన చేద్దాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 2వ వచనం నుంచి, ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకెదురుపడెను. వాడు సమాధులలో వాసం చేసేటివాడు. సంకెళ్ళతోనైనను ఎవడును వాణ్ణి బంధింపలేకపోయెను. పలుమారు వాని కాళ్ళను చేతులను సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాళ్ళు సంకెళ్లను తుత్తునీయులుగా చేసెను గనుక ఎవడునూ వాణ్ణి సాధుపరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడూ రాత్రింబవలును సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరచుకొనుచు నుండెను. ఇంకా 9, 10, 12 వచనాలను పరిశీలన చేద్దాం.
మరియు ఆయన నీ పేరేమని వానిని అడుగగా వాడు, నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశంలో నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలుకొనెను. గనుక ఆ పందులలో ప్రవేశించినట్లు మమ్మను వాటి యొద్దకు పంపుమని ఆ దయ్యములు ఆయనను బతిమాలుకొనెను. చదవబడిన ఈ వాక్య భాగంలో అనేక దయ్యములు పట్టిన ఒక వ్యక్తి యేసుప్రభువును ఎదుర్కొన్నాడు. అప్పుడు అతనిలోని దయ్యములన్నీ యేసుప్రభువును వేడుకున్నాయి. మమ్మను ఏం చేయొద్దు అని వేడుకుంటే యేసుప్రభు గద్దించగా అవి, ప్రభువా, అక్కడ పందులున్నాయి, వాటిలోని కన్నా మమ్మల్ని పంపుము అని యేసుప్రభువును బ్రతిమాలుకున్నాయి. తర్వాతి వచనాలలో పరిశీలించినట్లయితే అప్పుడు యేసుప్రభు సరే అని చెప్తే ఆ పందులలోకి వెళ్ళిన అపవిత్రాత్మలు ఆ పందులను వడిగా సముద్రంలోనికి నడిపించాయి. సముద్రంలోనికి వెళ్ళిన ఆ పందులు ఊపిరాడక చనిపోయాయి. అంతే తప్ప అపవిత్రాత్మలు పట్టిన ఆ వ్యక్తిలో నుండి ఆ ఆత్మలు బయటికి వెళ్ళినప్పుడు అతను కింద పడ్డం కానీ పొరలాడడం కానీ జరగలేదు, కానీ స్వస్థత నొందాడు. కాబట్టి మనం పరిశీలించిన ఈ వాక్య భాగాలను బట్టి చూస్తే పరిశుద్ధాత్మ పొందిన వారు ఖచ్చితంగా కింద పడరు. అంతేకాకుండా దయ్యాలు, అపవిత్రాత్మలు ఇవి మనుషుల్ని ఇబ్బంది కలగజేస్తాయి, గాయపరుస్తాయి. అవి ఆ వ్యక్తిలో ఉండినప్పుడు చేసేవి. కానీ ఆ వ్యక్తిని విడిచి వెళ్ళేటప్పుడు మాత్రము అవి ఎటువంటి హాని చేయకుండానే వెళ్ళిపోతాయి. మరి అలాంటప్పుడు ఈ బోధకులని చెప్పబడుతున్న వారు ఏ శక్తి వలన ఇటువంటి క్రియలు జరిగిస్తున్నారు? నిర్గమకాండము 7వ అధ్యాయము 10, 11 వచనాలను పరిశీలన చేసుకుందాం. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుట అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను. అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగనే చేసిరి. చదవబడిన ఈ వాక్య భాగంలో దేవుడు ఏర్పరచుకున్నటువంటి మోషే అహరోనులు వారి చేతిలో ఉన్న కర్రను విడిచినప్పుడు అది సర్పమైంది. అదేవిధంగా ఐగుప్తులోని ఫరో విద్వాంసులు, మంత్రాలు చేసేవారు, శకునాలు చూసేవాళ్ళు కూడా తమ మంత్రాల చేత తమ కర్రను విడిచినప్పుడు అవి కూడా సర్పమైంది. ఇంకా ఇదే అధ్యాయంలో 20, 22 వచనాల్లో చూస్తే మోషే అహరోనులు నది యొక్క నీళ్లను రక్తంగా మార్చారు.
ఆ విధంగానే ఐగుప్తు మంత్రగాళ్ళు కూడా ఏటి నీటిని రక్తంగా మార్చారు. ఈ విధంగానే కొంతమంది అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు కొన్ని సూచక క్రియలు చేయ శక్తి వారికి ఉంది. కాబట్టి వారు ఏదో వచిస్తున్నప్పుడు, ఏదో మాట్లాడుతున్నప్పుడు, ఏదో ప్రార్థన చేస్తున్నట్లుగా చేస్తున్నప్పుడు ఆ కింద పడ్డము, పొర్లాడ్డము, ఎగిరిపడ్డము అనేటివి జరిగించే శక్తి వారికి ఉంది.